ఈ మధ్యలో డాక్టర్లకు నాలెడ్జే లేదాటల్లో. అసలు డాక్టర్లు అంటే ఉత్తుత్త డాక్టర్లేనాట, అంతా సగం సగమే చూస్తుర్రాట, మిగతాదంతా పైసలు దొప్పుడే ఉందట. ఏ ఇది నేనంటున్న ముచ్చట కాదుల్లా, స్వయాన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటుండ్రి. ఇక ఇన్నూరు ఎట్లా అంటుండో.
ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
అగో కాదన్నట్టు ముచ్చట. హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన, విమానాశ్రయం నేనే కట్టిన, హైటెక్ సిటీ నేనే కట్టినా అని చంద్రబాబు నాయుడు సార్ ఈ మధ్యలో డాక్టర్లను కూడా కొత్త కొత్తగా తయారు చేస్తట్టుండు. ఇక ఫ్యూచర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రోగాలు ఏమున్నా కూడా అలా ఫీడ్ చేసుకొని ఎవరికి ఏమంది ఇవ్వాలని డాక్టర్ ఇస్తాడట. డాక్టర్ కాదు, ఇగో ముఖ్యమంత్రి సార్ ఇస్తా అన్నట్టు ముచ్చట.